మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ వారి నూతన బ్రాంచెస్ ప్రారంభం అతి త్వరలో జూబ్లీహిల్స్ లో ఫిబ్రవరి ఇరవైన, మన వైజాగ్ లో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన విచ్చేయండి.
గత ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమాసియాకు అమెరికా యాభైకు పైగా యుద్ధ విమానాలను తరలించింది. జెనీవా వేదికగా జరిగిన పరోక్ష చర్చల్లో పురోగతి సాధించామని అమెరికా, ఇరాన్ పేర్కొన్నాయి. అయినా అగ్రరాజ్యం మిడిల్ ఈస్ట్లో తమ సైనిక కార్యకలాపాలను విస్తరిస్తూ ఉండటం ప్రాధాన్యం సంతరించుకుంది. యుద్ధ విమానవాహక నౌక యుఎస్ఎస్ అబ్రహం లింకన్ ఇరాన్ తీరానికి ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. తమ దేశాన్ని అమెరికా ఏమీ చేయలేదని ఇరాన్ సుప్రీం నేత అయతుల్లా అలీ ఖమేనీ అన్నారు.
అమెరికా, ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. అణు ఒప్పందానికి సంబంధించి ఇరు దేశాల మధ్య చర్చలు జరుగుతున్న క్రమంలో ఓ కీలక పరిణామం చోటు చేసుకుంది. గత ఇరవై నాలుగు గంటల్లో దాదాపు యాభై అత్యాధునిక ఫైటర్ జెట్లను అమెరికా పశ్చిమాసియాలో మోహరించింది. వాటిలో F thirty five, F twenty two, F sixteen సహా ఇతర యుద్ధ విమానాలు ఉన్నాయి. ఈ మేరకు అమెరికా మీడియా తెలిపింది. ఈ నెల మొదటి వారంలో కూడా డజనుకు పైగా ఎఫ్ ఫిఫ్టీన్ ఫైటర్ జెట్లను జోర్డాన్లోని తమ వైమానిక స్థావరానికి అమెరికా తరలించింది. M Q nine Reaper combat drone సహా భూతల దాడులు చేయగల థండర్ బోల్ట్ టూ విమానాలను సైతం అక్కడికి తరలించింది. ఉపగ్రహ ఛాయాచిత్రాల ప్రకారం guided missile destroyer U S S Delbert D Black ఎర్ర సముద్రంలోకి ప్రవేశించింది. ప్రపంచంలోనే అతిపెద్ద విమాన వాహక నౌక యుఎస్ఎస్ జెరాల్డ్ are Ford Caribbean సముద్రం నుంచి పశ్చిమాసియా దిశగా వెళుతోందని ఓ నేవీ అధికారి తెలిపారు. మూడు గైడెడ్ క్షిపణి డిస్ట్రాయర్లతో ఇది ప్రయాణిస్తోందని వెల్లడించారు. మరో యుద్ధ విమాన వాహక నౌక యుఎస్ఎస్ అబ్రహాం లింకన్ ఇరాన్ తీరానికి ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. పశ్చిమాసియాలో అమెరికా తన సైనిక కార్యకలాపాలను వేగవంతం చేయడంతో హర్మూజ్ జలసంధిలో ఇరాన్ సైనిక విన్యాసాలు చేపట్టింది. నిన్న జెనీవా వేదికగా అమెరికాతో పరోక్ష చర్చలు ముగిసిన వెంటనే హర్మూజ్ జలసంధిని కొన్ని గంటల పాటు మూసివేస్తున్నట్లు ప్రకటన విడుదల చేసింది. సైనిక విన్యాసాల్లో భాగంగా ఇరాన్ ఐదు క్షిపణులను ప్రయోగించింది. ఈ చర్యపై అమెరికా ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన విడుదల చేయలేదు. ఒమన్లో జరిగిన పరోక్ష చర్చలతో పోలిస్తే జెనీవాలో చర్చలు నిర్మాణాత్మకంగా సాగాయని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాక్చీ తెలిపారు. పలు అంశాలపై లోతైన చర్చలు జరిగాయని వెల్లడించారు. కొన్ని అంశాలపై మరిన్ని చర్చలు అవసరమని అమెరికాకు చెందిన ఓ అధికారి తెలిపారు. రెండు వారాల్లో కొత్త ప్రతిపాదనతో ఇరాన్ మరోసారి చర్చలకు రానుందని చెప్పారు.